గర్భంతో ఉన్నప్పుడు శృంగారంలో పాల్గొనవచ్చా? ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? గర్భవతి హెల్దీగా ఎటువంటి అసౌకర్యము లేకుండా ఉంటే శృంగారం చేయవచ్చని అంటున్నారు వైద్య నిపుణులు. గర్భవతి అయినప్పటి నుంచి ఆరవ నెల వరకు స్త్రీకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటే శృంగారంలో పాల్గొనవచ్చు. గర్భవతిగా ఉన్న సమయంలో హార్మోన్ల ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అందువల్ల వక్షోజాలు, జననాంగాలు మరింత సున్నితంగా ఉంటాయి. అందువలన శృంగారం చేసేటప్పుడు చాలా మృదువుగా వ్యవహరించాలి. ఆరు నుంచి తొమ్మిది నెలల వరకు శృంగారానికి దూరంగా ఉండడం చాలా మంచిది. శృంగారంలో పాల్గొనేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు: గర్భవతి పొట్టపై ఎలాంటి ఒత్తిడి పడకుండా జాగ్రత్త తీసుకోవాలి. శృంగారం ఈ భంగిమలో చేయడం చాలా మంచిది. సరైన అవగాహన లేని దంపతులు శృంగారానికి దూరంగా ఉండడం చాలా మంచిది. గర్భవతికి ఏ సమయంలోనైనా అసౌకర్యంగా అనిపించినట్లయితే వెంటనే డాక్టర్ని సంప్రదించాలి.
చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.